ఏడవ తారీఖున రాత్రి తొమ్మిది గంటల ఇరవై ఆరు నిమిషాలకి చంద్రగ్రహణం పట్టబోతోంది, మనందరికీ తెలిసిన విషయమే. అయితే ముఖ్యంగా సింహరాశి వారు, కన్యారాశి వారికి, కుంభరాశి వారికి, మీనరాశి వారికి గ్రహణం వల్ల చాలా ఇబ్బందులు ఉన్నాయి, ప్రతిబంధకాలు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా కుంభరాశిలోనే, ముఖ్యంగా ధనిష్ట, శతభిషం, పూర్వభాద్ర నక్షత్రంలోనే ఈ యొక్క గ్రహణం పట్టబోతోంది కాబట్టి, ముఖ్యంగా శతభిషం పూర్వభాద్ర నక్షత్రంలో పట్టబోతోంది కాబట్టి గ్రహణం ఖచ్చితంగా కుంభరాశి వారికి తీవ్ర ప్రభావం ఉంది. సింహరాశి వారికి, కన్యారాశి వారికి, మీనరాశి వారికి గ్రహణ ప్రభావం కూడా తీవ్రంగా పడబోతోంది. కాబట్టి ఖచ్చితంగా ఈ నాలుగు రాశుల వారు ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం కనపడుతోంది. అయితే భయపడవలసిన అవసరము లేదు, జాగ్రత్తలు మాత్రమే తీసుకోవాలి. అయితే నేను కొన్ని పనులు చెప్తాను, ఆ పనులు మీరు కనుక చేసినట్లయితే మీకు ఉండేటటువంటి ఇబ్బందులు పోయి, గ్రహణం వల్ల వచ్చేటటువంటి సమస్యలు తొలగి మీకు విపరీతమైనటువంటి ఐశ్వర్యం కురుస్తుంది, రాజయోగం పట్టబోతుంది, పట్టిందల్లా బంగారం అవుతుంది, అలాగే ధనవృష్టి కురుస్తుంది, అలాగే మీకు ఉండేటటువంటి సమస్త దరిద్రాలన్నీ తొలగిపోతాయి. అయితే రెండు రకాలు, ఒకటి మీరు చేసుకోవలసింది, రెండు మేము చేసేటటువంటిది, రెండు రకాలు ఉన్నాయి. మీరు చేసుకోవలసింది ఏమిటంటే కనుక ఒక మంత్ర జపం. ఎందుకంటే గ్రహణం సమయంలో ఎవరైనా సరే అది చాలా ఉత్కృష్టమైన సమయం. ఆ సమయాన్ని ఎట్టి పరిస్థితుల్లో వృధా చేసుకోకూడదు. ఆ సమయంలో ఏ మంత్రమైనా సరే ఒక్కసారి జపం చేస్తే కోటి రెట్లు ఫలితం, చాలా విశేషమైనటువంటి శక్తిని ఇస్తుంది మనకి. కాబట్టి నేను ఒక మంత్రాన్ని చెబుతాను, ఆ మంత్రాన్ని మీరందరూ ఖచ్చితంగా స్నానము చేసి ఆ మీ యొక్క ఇంట్లో దేవతా మందిరం దగ్గర కూర్చుని, సాధారణంగా నదీ తీరంలో చేస్తే ఇంకా ఎక్కువ ఫలితం, పీకల దాకా మునిగి. కానీ ప్రస్తుత కాలంలో అలాంటివి చెప్పదలుచుకోవట్లేదు. కారణం ఏంటంటే అక్కడికి వెళ్ళి ఏదైనా ప్రమాదాలు జరిగితే మళ్ళీ పలానా గురువు గారు చెప్పడం వల్ల వెళ్ళి ప్రమాదం జరిగిందనే పరిస్థితులు. ఎందుకంటే రోజులు బాగోలేవు, పరిస్థితులు అస్సలు బాగోలేవు, అంత అర్ధరాత్రి సమయంలో కాపాడేవాడు ఎవడో ఉండడు. కాబట్టి దయుంచి మీ ఆ విషయంలో మాత్రం కేర్ తీసుకుని చేయగలిగితే చేయండి. కానీ నా ఉద్దేశం ప్రకారంగా ఇంట్లో చేసినా పర్వాలేదు, హాయిగా ఇంట్లో దేవతా మందిరంలో కూర్చుని చేయండి. చక్కగా కూర్చుని స్నానం చేసేసి, పెందరాళే తొమ్మిదిన్నర కల్లా స్నానం చేసేసి మంచి బట్టలు కట్టుకుని దేవతా మందిరంలో కూర్చుని నేను ఒక మంత్రాన్ని చెబుతాను, ఆ మంత్రాన్ని మీరు ఎన్నిసార్లు కుదిరితే అన్నిసార్లు చక్కగా జపం చేయండి. ఏమిటా మంత్రం అంటే కనుక, యక్షరాజాయ విద్మహే వైశ్రవణాయ ధీమహి తన్నో కుబేర ప్రచోదయాత్. నేను ఎలా చెప్పాను అలా స్పష్టంగా, కంగారు పడిపోకుండా, తాపీగా ఎన్నిసార్లు కుదిరితే అన్నిసార్లు, వంద సార్లు కుదిరితే వంద సార్లు, వెయ్యి సార్లు కుదిరితే వెయ్యి సార్లు, మీరు పదివేల సార్లు కుదిరితే పదివేల సార్లు. మీకు ఎప్పటిదాకా ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల దాకా టైం ఉంది, పది గంటల నుంచి మీ ఇష్టం, మీ ఓపిక. మీరు ఎన్నిసార్లు కుదిరితే అన్నిసార్లు ఈ జపం చేయండి. చూద్రిగానే మీకు ఈ జపం చేసుకున్న తర్వాత మీ జీవితం ఎలా మారబోతుందో, మీకు ఐశ్వర్యం పట్టబోతుంది, దరిద్రం పోతుంది, రుణాలు పోతాయి, ఏ పని పట్టినా సరే మీకు ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది.